శాంతి. శిష్య, నీ కష్టాలకు కారణం తెలిసింది. త్వరలో, అతి త్వరలో నీ కష్టాలు తీరబోతున్నాయి. మీ ఇంట్లో పెరట్లో ఈశాన్యములలో గుప్త నిధులున్నాయిరా, గుప్త నిధులున్నాయి. ఆ
నిజమా స్వామి? అయితే ఇప్పుడే తవ్వేస్తా.
ఆగరా మూర్ఖుడా, శాంతి చేయకుండా తవ్వితే రక్తం రక్తం కక్కుని చస్తారా.
ఓహో, అలా అయితే కూలీలు పెట్టి తవ్విస్తా, వాళ్ళు వస్తే నాకేంటి?
ఓరి పరమ మూర్ఖుడా, ఆ స్థల యజమాని ఎవర్రా?
నేనే స్వామి.
అయితే నువ్వే రక్తం కక్కుని చస్తావు, అమ్మవారికి ఆగ్రహం కలుగుతుందిరా.
వద్దు స్వామి, అయితే శాంతి జరిపిద్దాం. ఎంత ఖర్చు అవుతుంది స్వామి?
ఓం శాంతి శాంతి శాంతి. పది లక్షలు ఖర్చు అవుతుందిరా.
అమ్మో, పది లక్షల పావలా కర్పూరం రూపాయి అరటిపట్టుకు పెడితే అమ్మ శాంతించదా స్వామి?
రూపాయి పావలాతో కోట్ల నిధిని అప్పనంగా కొట్టేయాలంటే కుదరదు నాయన. అమ్మకు ఆగ్రహం వస్తుంది. అప్పుడు నువ్వైనా పోవచ్చు, నేనైనా పోవచ్చు.
అమ్మో, మీరు పోయినా పర్లేదు స్వామి, మీకు తాడు బొంగరం లేదు, నాకు కుటుంబం ఉంది స్వామి. సరే స్వామి, అలాగే మీకు పది లక్షలు ఇస్తాను. ఇంతకీ మా పెరట్లో గుప్త నిధులు ఉన్నాయంటారా?
గడియారం రామస్వామి మాటకు తిరుగుండదురా మూర్ఖుడా.
ఆయన ఎవరు స్వామి?
నేనేరా పరమ మూర్ఖుడా. యూట్యూబ్లు టీవీలు చూడవా? ఈ ప్రపంచానికి కరోనా వస్తుందని చెప్పింది ఎవరు? అమెరికాకు ట్రంప్ అధ్యక్షుడు అని చెప్పింది ఎవరు? జపాన్కు సునామీ వస్తుందని చెప్పింది ఎవరు? నయనతారకి వాళ్ళ మొగుడికి గొడవలు వస్తాయని చెప్పింది ఎవరు?
ఎవరు?
ఇంకెవరు? నేనేరా. నా మాటే శాసనం, నా మాట వినకపోతే సర్వనాశనం.
అమ్మో వద్దు స్వామి, మీ మాట వింటాను, మీరు చెప్పినట్టల్లా చేస్తాను.
అది <laughs> అమ్మా, అతి తెలివితేటలు గల పరమ మూర్ఖ మూఢ భక్తుడు తల్లి. అమ్మా, ఈ భక్తుడి అజ్ఞానాన్ని నా మొహం చూసి ఒక్కసారి క్షమించే తల్లి. ఓం శాంతి శాంతి. నాయనా, ఇక వెళ్ళిరా.
ఇవాళ శుక్రవారం, బహుళ పాడ్యమి, ఆషాఢ బహుళ పాడ్యం అందులోను. ఓకే, పూర్వాషాఢ నక్షత్రం బాగుంది, వర్జ్యం బాగుంది, వర్జ్యమేం లేదు, హోరలు బాగుంది.
ఓకే, ముహూర్తం కూడా మంచిగా ఉంది, బాగుంది. కాఫీనా? Thank you.
నేను చెప్పింది ఏం చేసినావు?
అదేమన్నా రోడ్డు మీద దొరికే పూసలు కొలుసా ఏంటి? వడ్డాణం మినిమం పది లక్షలు అవుతుంది. అంత డబ్బు నాకు లేదు.
భార్య కోరిన చిన్న కోరిక కూడా తీర్చలేవా? అలాంటప్పుడు నీకు పెళ్ళెందుకు, పెళ్ళామెందుకు?
వడ్డాణం చేయడం చిన్న కోరిక? నీ నడుముకు వడ్డాణం చేయాలంటే నా నడుము విరుగుద్ది. బుద్ధి లేదారా?
నీకే బుద్ధి లేదు, సిగ్గు లేదు.
పోయి పిచ్చిగా మారింది, కొండలు పోతాయి.
కొట్టు, నన్ను చంపేయి, పీడ పోతుంది. నీలాంటి చాతగాని వాడు చేసే పని పెళ్ళాన్ని కొట్టడమే కదా. అనవసరంగా నిన్ను చేసుకున్నాను, నా జీవితం నాశనం చేసేసావు.
ఆ మాట నేను అనాలి. నిన్ను పెళ్లి చేసుకుని నా జీవితం నేను నాశనం చేసుకున్నాను. నీతో కాపురం చేయడం కన్నా సన్యాసం తీసుకుని ఏదైనా ఆశ్రమం తిరిగిపోతా, అది బెటర్. దరిద్రపు గోల, ప్రతిరోజు కొంపలు ఏదో గొడవ చేసి పెడతావు.
చీచి, నేను చేస్తానని కళ్ళు చల్లబడతాయి.
నువ్వు కాదు, నేనే వస్తా. ఛీ, దరిద్రపు కొంప పడకా. గోల ఎంతసేపు.
ఏమైంది మామ అలా ఉన్నావు?
చిచ్చి, అది కొంప కాదు, సెంట్రల్ జైలు. పెళ్లి కాని వరకు బాగానే ఉన్నా, దాన్ని చేసుకున్నాను, నా జీవితం నాశనం అయిపోయింది.
ఏమైంది మామ? మీ ఆవిడ అడిగిన అన్ని కొనిపెట్టచ్చు కదా.
అది వడ్డాణం అడిగింది, పది లక్షలు అవుతుంది. ఎక్కడి నుంచి నేను
అమ్మో, అంతైతే కష్టమే. ఏదో ఒకటి నచ్చ చెప్పపోయావా?
విని చస్తేగా అది నా మాట వినదు, నేనే దాని మాట వినాలి. జీవితం అంటేనే చిరాకు పుడుతోంది. ఇంటికి పోవాలంటే భయం వేస్తుంది. సన్యాసం తీసుకుని హాయిగా ప్రశాంతంగా హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపిస్తుంది.
హిమాలయాలకి ఎందుకు లేరా, చలికి తట్టుకోలేవు. ఈ ఊర్లోనే ఒక స్వామి ఉన్నాడు. ఈ మధ్య మా నాయన ఆయన చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన దగ్గరికి పోదాం.
అయినా సంసారంలో గొడవలు స్వామి తీర్చగలడు. ఈ బతికింతే, అనుభవించాల్సిందే.
నిరాశ పడవాకరా, గ్రహాలు అనుకూలంగా లేకపోతే అలానే అనిపిస్తుంది. స్వామీజీ ఏదో పరిష్కారం చూపిస్తాడురా, శాంతులు హోమాలు జరిపిస్తాడు, అంతా సెట్ అవుతుంది.
నిజమా? ఇంతకీ ఎవరో స్వామి?
గడియారం రామస్వామి.
ఏది సినిమాల్లో, యూట్యూబుల్లో రాజకీయ నాయకులకి, సినిమా హీరోలకి జాతకం చెప్తాడే ఆయననా?
కరెక్ట్గా పట్టావు, ఆయనే. ఆయనే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించగల సరైన వ్యక్తి. పద పోదాం.
ఓకే,
మామా సూపర్ స్వామీజీ, నీకెందుకు అన్నీ సెట్ అయిపోతాయి, నేనున్నానుగా, నేను చూసుకుంటా. నీకెందుకు, నువ్వు రా మామా, రా. దండాలయ్యా స్వామి.
నమస్కారం స్వామి. నమస్కారం
ఆహా.
ఆయుష్మాన్ భవ. రండి నాయనా లోపలికి.
స్వామి. ఇందులో నా జాతకం ఉంది స్వామి, కొంచెం చూసి చెప్పండి.
మీ మీద ఎంతో నమ్మకంతో వచ్చాము. మా వాడి కష్టాలన్నీ మీరే తొలగించాలి.
నమ్మకమే జీవితానికి ఆలంబన నాయన.
ఆలంబన అంటే అర్థం ఏంటి స్వామి?
అర్థం కోసం ఆలోచించి నీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు నాయన. అసలే ఉన్నది కొద్ది జీవితం.
స్వామి, అసలే సంసారం అనే బుర్రలో కూరుకుపోయి కొట్టుకు చూస్తున్నా. నా పెళ్ళం నాకు నరకం చూపిస్తాం స్వామి.
పెళ్ళాలున్నది అందుకే నాయన.
మీకెలా తెలుసు స్వామి?
ఒరే మూర్ఖుడా, ప్రశ్నలు వేయకు, నాకు మండుతుంది.
స్వామి, ఈ జన్మకి నా కష్టాలు తీరతాయా? నేను ప్రశాంతంగా ఉండగలుగుతానా?
ఒక్క రెండు రోజుల్లో నీకంతా ప్రశాంతమే నాయన.
నిజమా? అలా ఎలా స్వామి?
మనిషికి మరణంలోనే ప్రశాంతత లభిస్తుంది నాయన.
అంటే కొంపదీసి నేను చస్తానా?
లేటుగా అర్థం చేసుకున్నావు చిరంజీవి. మరో రెండు రోజుల్లో, అనగా అదే వచ్చే జులై పదిహేను ఉదయం పది గంటలకు నువ్వు లేట్ రవికుమార్ అవబోతున్నావు.
ఏంటి స్వామి అంత మాట అన్నారు? నేను చస్తానా? నిజంగా చచ్చిపోతానా?
అన్నిసార్లు అనిచావుకు, నిజంగా చస్తావు. నీ జాతకమే అలా ఏడ్చి చచ్చింది.
ఇదేంటి స్వామి, మీరేదో పరిష్కారం చూపిస్తారని మీ వద్దకు తీసుకొస్తే చావు కబురు చల్లగా చెప్పారు.
నేనేం చేయను, వాడి జీవితం అలా ఏడ్చి చచ్చింది. విధిని తప్పించడం ఎవ్వడి వల్ల కాదు. బతుకు అబద్ధం, మరణం నిజం. తోలు తిత్తిది తూట్లు తొమ్మిది తుస్సుమనుట ఖాయం, తుస్సు తుస్సు తుస్సుమనుట ఖాయం. అరే తోలు తిత్తిది తూట్లు తొమ్మిది తుస్సుమనుట ఖాయం. ఓ జీవ తుస్సు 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 తుస్సుమనుట ఖాయం.
స్వామి, నన్ను ఇప్పుడే భయపెట్టి చంపకండి.
ఇదిగో, నువ్వు ఇప్పుడే చచ్చిన చావు. జులై పదిహేను ఉదయం పది గంటలుందే, ఆ తరువాత
ఆ తర్వాత
ఆ తరువాత నువ్వు మాత్రం ఉండవు, మేమంతా ఉంటాం.
వామ్మో, ఇప్పుడు ఎలాగా?
ఎలా అంటే ఏముంది, అంత శూన్యమే, ఏది ఉండదు. అదే నాయన మరణం అంటే.
స్వామి, మీరేమన్నా మా వాడి కోసం జపాలు తపాలు హోమాలు ఇంకా ఏమన్నా చేసి మా వాడి చావుని పోస్ట్ పోన్ చేయండి స్వామి.
చాలా కష్టమేనే.
ఆ, ఆ, ఇదిగో మహామృత్యుంజయ హోమం చేస్తాను. వీడి బాడీని పోస్ట్ మార్టం వెళ్లకుండా పోస్ట్ పోన్ చేయిస్తాను. ఆ, మ్, కానీ ఒక పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓమ్మో, పది లక్షలా?
ఒరేయ్, నీ మొహం అండ, అది నీ ప్రాణం విలువరా. ఉమ్, ఇక పోయిరా, పది లక్షలతో తిరిగిరా.
అరే, వీడికి పది లక్షలు ఇవ్వడం కన్నా నేను చావడే మంచిదిరా.
అరే ఎలాగో చస్తున్నావు కదరా, ఈ స్వామీజీ ఏమన్నా చేస్తాడేమో చూసి చేద్దాం.
చద్దాం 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 అని అన్నిసార్లు అన్ని సావకు, నాకు భయపడి వస్తుంది.
ఒకవేళ ఈ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యి నువ్వు పోతావేమో, ఈ మోటార్ సైకిల్ మాత్రం నాకు ఇచ్చేయి.
నాకు ఇచ్చేయడం దరిద్రుడా.
సరే నాకుండా ఇచ్చేయి.
కనీసం నేను చచ్చేంత కూడా ఆగలేవా? దరిద్రుడా దరిద్రుడా.
ఎందుకు ఎప్పుడు ఎవడో చచ్చినట్టు ఏడుపు ముఖం పెట్టుకొని కూర్చొని చేస్తావు?
నీకెలా చెప్పాలో తిక్కల్దానా, నేను లేకుండా ఈ లోకంలో ఎలా బతుకుతావే?
ఏమైంది, నీకేమొచ్చింది చెప్పు, టెన్షన్ పెట్టి చంపకు.
అన్నిసార్లు సావు గురించి చెప్పి గుర్తు చేసి చంపకే, అసలే భయపడి చస్తున్నాను.
ఏహే, నసపెట్టి చంపకు, అసలు ఏమైందో చెప్పి చావు.
నేను జులై పదిహేనవ తారీఖు పొద్దున పది గంటలకి పోతాను.
ఎక్కడికి పోతావు?
చచ్చిపోతాను మెంటదానా, స్వామి చెప్పాడు.
స్వామి ఎవడా చెప్పింది చచ్చినోడు?
గడియారం రామస్వామి నేను జులై పదిహేను ఉదయం పది గంటలకి చచ్చిపోతానని చెప్పాడు.
అదేం లెక్క, కొత్త సినిమా రిలీజ్ అయినట్టు టైంతో సహా అలా ఎలా చెప్తాడు?
ఏం చచ్చాడు, ఎలా చెప్పాడు నాకేం తెలుస్తుంది? పది లక్షలు ఇస్తే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాట.
అప్పుడు బతుకుతావా?
ఏమో నాకేం తెలుసు.
పూజలు హోమాలు చేస్తే వచ్చే చావు ఆగుతుందా? కొన్ని కోట్ల మంది రోజుకు పుడుతున్నారు, చస్తున్నారు. ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలుస్తుంది?
అంతేనంటావా? మరి స్వామి చెప్పాడు కదా,
ఏడ్చాడు. ఆ పూజ వాణ్ణేదో చేసుకోమని కలకాలం భూమి మీద బతుకుండు మనం. కొంతకాలానికి అందరం చచ్చిపోతాము. స్వాములు బాబాలు ఏం చేయలేరు, అంతా దేవుడి నిర్ణయం.
అలా అయితే నాకేం కాదా? నేను పోనా?
నీకేం కాదు, నేనున్నాను.
నువ్వు ఎన్ని చెప్పినా సరే నా అనుమానం పోవడం.
నీ అనుమానం నీతో పాటే పోతుంది. జులై పదిహేను పది గంటలకి నీకు ఇష్టమైన పునుగులు చేసి పెడతా, శుభ్రంగా తిను. దేవుడి దగ్గర నుంచి పిలుపొస్తే పో, కాదనలేవు కదా. నీకేం కాదు, నువ్వెలా చేస్తావో నేను చూస్తా. ఇదిగో పునుగులు తిను.
తొమ్మిదిన్నర అయింది, పదింటికి ఇంకా అరగంట టైం ఉంది. నేను హాల్లో కూర్చుని చచ్చిపోతాను. ఇక్కడ చచ్చిపోతే నీకు ఇబ్బంది కదా. ఎంతకి ఎలా చస్తానంటావు?
నువ్వు చావవు, నన్ను చంపకు, పునుగులు తిను.
ఇదిగో, నేను చావకపోతే నీకు వడ్డాన్ని కొంటానే.
మావా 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 ఉన్నావా? పోలేదా? ఉన్నావా? ఎలా ఉందిరా?
నాకు ఇప్పటిదాకా బాగానే ఉంది. నువ్వేంట్రా ఇలా పరిగెత్తుకొచ్చావు? నేను ఎలా పోతానో చూస్తానికి వచ్చావా?
కాదురా, ఒక షాకింగ్ న్యూస్ చెప్దామని వచ్చాను.
ఏంట్రా ఏమైంది?
పొద్దున గిడియాల రామస్వామికి గుండె నొప్పి వచ్చిందంట, హాస్పిటల్లో చేర్పించారంట. పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందంట. నీకు చెప్దామని వచ్చాను.
నిజమా?
కంగారు పడి పుట్టుకుమని నువ్వు చావాకరా.
వాడికి ఏమవుతుందో వాడికే తెలియదు, ఊళ్ళో అందరి జాతకాలు చెప్తాడంట. చూడు, పదిన్నర దాటింది, నీకేం కాలేదు. ఏనైనా మూఢనమ్మకాలు మాను.
హలో, ఎలా ఉంది? అరే ఇవాళ జులై పదిహేను పది గంటలకు ఉదయం కేడిఆర్ రామస్వామి చనిపోయాడంట.